ఏం కాదు.
చాలా
2024 సంవత్సరం ఎలా గడిచింది మీకు?
నాకు చాలా మంచిగా జరిగింది.
జ్ఞాపకాలు మిగిల్చిందా, బాధ మిగిల్చిందా?
రైతు బంధు పడ్డది. నాకు గవర్నమెంట్ ఇల్లు కూడా వచ్చింది.
కాదు, నెల జీతం కరెక్ట్ వస్తుంది.
ఇల్లు కూడా వచ్చిందా?
Direct gun shot.
2024 మంచిగా కలిసి వచ్చింది.
వచ్చింది వచ్చింది. అన్నీ మనం నేను ఏడికైతే పోవాలనుకున్న దేవాలయాల కాడికి ఆడు కూడా మంచిగా పోయించిన, నా పిల్లలకి ఫీజులు కూడా మంచిగా కట్టుకున్నా. నాకు అన్ని తినడానికి దానికి అన్ని అందుబాటుగా గవర్నమెంట్ పైసలు కూడా ఇచ్చింది, జీతం ఇచ్చింది.
ఏమైనా కొత్త వాగ్దానాలు ఏమైనా చేస్తున్నావా ఈసారి?
ఇప్పుడు ఏం వాగ్దానాలు ఏం లేవు, కొత్తవి కూడా
ఇలా 31 అయింది.
2025లో ఏమన్నా తీరని కోరికలు ఉన్నాయా?
నాకేం లేవు, తీరని కోరికలు ఏం లేవు. ఇక ఇవే నాకు కాలం గడిస్తే చాలు, నాకు ఇదే సంతోషంగా ఉంది.
ఇదే సంతోషం.
కోరికలు ముందు
ఇట్లే నడిపించాలి,
కాదు కాదు,
ముందే గవర్నమెంట్ తెలుసుకొని తీరుస్తుంది.
ఇంతే నాకు కావాల్సింది.
Okay right.
కోరికలు
సరే, మంచిగా ఉంది. All the
Happy
ఏమైనా ఉన్నాయా?
best,
new year
ఇవి పోయి కొత్త రావాలి.
happy new year.
అందరికి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అందరికీ happy new year, all the best.
గవర్నమెంట్ ముందు ముందే తెలుసుకొని తీరుస్తుంది కోరికలు.
అందరు కూడా నాలాగా సంతోషంగా ఉండాలని దేవుని కూడా మీ గురించి నేను మళ్ళీ టెంపుల్ పోతే ప్రార్థన చేసేస్తా.
ఓకే
మీరు కూడా బాగుండాలా, మీ పిల్లలు అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా.
ఓకే రైట్. నేను ఉండాలి. నీకు ఎలా గడిచింది 2024?
నేనేం చెప్పాలి? నాకెట్లా కాల్చిందన్న, నేను కాలు కుంటేవాడిని.
అవునా? ఏమైంది కాలుకు?
ఎవరన్నా పిలిస్తే పోతా, లేకపోతే లేదు.
ఆహా, డ్రైవింగ్ ఫీల్డేనా? అచ్చా, ఏమైంది కాలుకి? ఏమైంది?
ఏ నడుచుకుంటూ పోతుంటే గుద్దిపోయింది పోరగాలు.
ఎప్పుడు?
వెనకని 3 ఏళ్ళు అయింది, అదే తగ్గుతలేదు.
ఎలా గడిచింది మరి ఇప్పుడు 2024?
ఏమన్నా నాకది అన్ని బాధలే ఎక్కువ ఉన్నాయి.
బాధలు ఎక్కువనే, ఏం సంతోషం ఏం లేదు.
సంతోషం ఏముంది, కాలేజీ ఫీజులు ఏదేం కాలే.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు. Okay right. నీకు ఎలా గడిచింది?
ఏముందన్న, 2004 అంతా కూడా హ్యాపీగా గడిచింది, అంతా బాగానే ఉంది. ఇంకా 2025లో కాలు పెడుతున్నాం. అందరం కూడా బాగోవాలని కోరుకుంటున్నాం. నాతో పాటు మీరంతా బాగోవాలి, మీ అందరిలో నేను ఉండాలి.
నేను ఉండాలి.
ఓకే, అడ్వాన్స్గా happy new year.
అచ్చా, మంచిగా గడిచింది నాతో.
సరే అన్న, ఇవాళ సాయంత్రం ఏమైనా పెట్టరా?
Okay, thank you. పెడదాం, బ్రహ్మాండంగా పెడదాం.
ఆయన ఒకటే చెప్తాడు అన్న, ఆయన ఒకటే చెప్తాడు, ఇంటికి టిఫిన్ ఉండరు, నేను తీసుకురాను, ఇది మొత్తం అయిపోయింది.
రెండు లే లే 2024 నీకు ఎలా గడిచింది?
నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలనేది మీరే సజెషన్ ఇవ్వాలి.
హ్యాపీగా గడిచిందా, మన బాధతోనా లేకపోతే?
మరి చెప్పు.
జీవితాంతం కరెక్టే కానీ ఇప్పుడు ఇది అయిపోతుంది కదా, 25 వస్తుంది కదా.
ఇదన్నా మంచిగా కావాలి, నాకు మ్యారేజ్ కావాలని చెప్పి అన్న పెడతారు యూట్యూబ్లో మంచిగా వస్తుంది.
గట్లా అరే కోరుకోవాలి భగవంతుని. ప్రతి సంవత్సరం ఇట్లే ఉండదు, ఓ సంవత్సరం బాధ, ఓ సంవత్సరం అది. ఏం కాదు. చెప్పండి సార్, 2024 ఎలా గడిచింది మీకు? ప్రజలకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలనుకుంటున్నారా లేదా? సార్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు మరి. చెప్పు, 2024 నీకు సంతోషం మిగిల్చిందా, బాధ మిగిల్చిందా, ఎట్లా అనిపించింది నీకు?
2001 రోజు అంటే ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం.
ఈ సంవత్సరం ఇప్పుడు అయిపోతుంది కదా, రేపు కొత్త సంవత్సరం కదా, ఎట్లా అనిపించింది నీకు?
ఈ సంవత్సరంలో అయితే మంచిగా అనిపించింది, బాగున్నది ఈ సంవత్సరం.
మొత్తం మీద
మొత్తం మీదనైతే బాగుంది ఈ సంవత్సరంలో.
నీ వరకు నీకు పర్సనల్గా
నా వరకు అయితే బాగుంది ఈ సంవత్సరంలో.
ఏమైనా అప్పులు ఆమ్దాని ఏమైనా పైసలు జమ చేసుకున్నావా?
అప్పులు గిప్పులు ఏం లేవు. 10 రూపాయలు జమ చేసుకున్నా, ఇంత బంగారం జమ చేసుకున్నా, మంచిగా ఉంది.
చలో రైట్, మంచిగా సెట్ అయిందన్నమాట నీకు.
సెట్ అయింది, సూపర్.
చలో వా, ఈ సంవత్సరంలోనే, ఈ సంవత్సరంలో 2 ఇళ్ళు కొన్నావా?
2 ఇండ్లు కొనుక్కున్నా.
సూపర్, ఫెంటాస్టిక్. చలో ప్రజలకు చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు.
Happy new year, happy new year అన్న, happy new year.
అందరికి happy new Year.
అందరు డ్రైవర్ అన్నలు అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
ఓకే. చెప్పు నరసింహన్న, 2024 నీకు ఎలా గడిచింది?
మనం చెప్పనీకి రాదన్న.
అరే భయ్, ఎట్లా అనిపించింది? సంతోషం అనిపించిందా, బాధ అనిపించిందా?
చెప్పే, జర చెప్పే.
నీకు, అరే నీకు ఎట్లయిందో అన్నకే తెలుసు, నువ్వు చెప్పు. ఆ? లేకపోతే ఏమన్నా 10 రూపాయలు మిగిలినాయా, లేకపోతే 10 రూపాయలు పోయినాయా?
మామూలుగా ఎప్పుడున్నట్టే ఉంది.
ఏం మార్పు లేదు.
ఏం మార్పు ఏం లేదు, బాగానే ఉంది. అంటే మామూలుగా ఉంది, బాగంటే అంత బాగలేదు, అంత నష్టం లేదు.
నష్టం లేదు.
మామూలుగా ఉన్నాం.
యావరేజ్. మొత్తం అయితే సంతోషమే.
సంతోషం అంటే ఇక ఉన్నంత ఉన్నది లేదు సంతోషం. మరి సంతోషంగా లేవు, మరి దుఃఖాలు కూడా లేవు.
కనీసం ఈ సంవత్సరంలో ఏమైనా కావాలని కోరుకుంటున్నావా కొత్త సంవత్సరంలో?
కోరుకునే అవుతున్నాయి. దేవుని దయ.
మనమైతే కోరుకోవాలి కానీ గట్టిగా.
కోరుకుంటున్నాం అనుకో.
సీనన్న నువ్వు చెప్పే. పెట్టు.
సంవత్సరం అందరం కొత్త సంవత్సరం అంతా మంచి కలిసిమెలిసి ఉండాలి అని, పోయిన సంవత్సరం అన్ని మర్చిపోవాలి. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చినాయన్ని అంతా కలిసిమెలిసి ఉండి, అంతా ఐకమత్యంగా ఉండి పని చేసుకొని ఉండాలని చెప్పేసి
కోరుకున్నా. ఈ సంవత్సరం ఎట్లా అనిపించింది అసలు?
ఈ సంవత్సరం అంటే ఇంకా మంచిగానే ఉంది. ఈ సంవత్సరం కూడా అంత నష్టమేం లేదు.
ముందుకు లేదు, వెనకకు లేదు.
వెనక లేదు, ముందు లేదు.
నడిచింది అంతే.
నడిచిందంటే నడిచింది అంతే కానీ పెద్ద నష్టం లేదు, పెద్ద లాభం లేదు.
లాభం లేదు.
లాభం లేదు.
మొత్తం యావరేజ్.
ఇప్పుడన్నా కొంచెం లాభాలు పొంది ఈ సంవత్సరంలో అందరు బాగుపడాలని చెప్పేసి అన్న కోరుతున్నాం.
ఈ సంవత్సరం కొంచెం లాభం పొందేటట్టుగా చూడు స్వామి అని కోరుతున్నాం.
అందరు బాగుండాలి, మనం బాగుండాలి.
మా అందులో మనం బాగుండాలి.
చలో, అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
Advance happy new year.
Right.
2024 ప్రశాంతంగా నడిచింది.
ఏమన్నా 10 రూపాయలు మిగిలే పని అయిందా లేకపోతే ఎట్లా?
10 రూపాయలు పోయేది అయింది కానీ మిగిలేది అయితే ఏది కాదు.
మిగిలేది ఏం లేదు.
అన్నా జర మిగులుతాడు చూడు స్వామి అంటున్నావా?
ఈ 2025 వచ్చే సంవత్సరం అయినా మనకు
అది అడుగు, చెప్పు మరి.
ఇలా ఇప్పుడు మనము చూస చూస్తూనే సంవత్సరాలు గడిచిపోతున్నాయి కదా మన తెలియకుండానే.
రావాలి.
ఆ? మనం మాత్రం 7 నెలలు మానే ఉంటున్నాం.
అంతే.
కనీసం ఈ సంవత్సరం అయినా ఇది ఖచ్చితంగా చేయాలని చెప్పి మన ఏమైనా ఉందా కోరిక?
లైఫ్ మారాలి.
అదే.
2025 కొత్త సంవత్సరం.
అదే దానికి ఏమన్నా ఇటు ఈ పని చేయాలని చెప్పి ఏమన్నా అనుకుంటున్నాం? అట్లా మందు బంద్ చేయాలి, లేకపోతే ఏమన్నా చిట్టీలు అట్లా ఏమన్నా కొత్తగా?
మందు బంద్ చేస్తున్నాడు, ఎవరు నడవదు మరి.
అన్న నువ్వు చెప్పే, నీకు ఎట్లా అనిపించింది?
ఓ లేచిపోతానండి.
కానీ 24 మంచిగానే ఉన్నది. లాభం ఉన్నది, నష్టం ఉన్నది. వచ్చేదన్నా జర
వచ్చే సంవత్సరం అన్నా జర మంచిగా బాగుపడేటట్టుగా.
మంచిగా బాగుపడేటట్టు
మందు బంద్ చేసినావా?
బంద్ చేసి
ఎప్పటి నుంచి?
నెల.
నెల అవుతుంది.
నేను 1 మంత్ నుంచి ఇప్పటికి ఏం తాగలే ఇక.
తాగలేడు.
ఇక పైన కూడా తాగవు.
లేదు ఇక.
బంద్.
అవును.
కొత్త సంవత్సరంలో మందు తాగకుండా స్టార్ట్ చేసేస్తున్నావు.
కథం.
Super fantastic. చాలా మటుకు ఈసారి చాలా నిర్ణయాలు తీసుకున్నాను మందు బంద్ చేయాలని చెప్పి.
ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి.
ఖరాబ్ అవుతున్నాయి ఏదే కానీ సాల్ ఎంజాయ్ చేసాక చేసినాం మనం. ఇక బంద్ చేసిన టైంలో అది మనం ముందే అర్థం కావాలి. అది సాల్ తాగిన రోజులు తాగినాం, ఎగిరిన రోజులు ఎగరాలి, ఎప్పటికీ అదే ఉండదు అది. Okay right, happy new year అందరికీ.
మీ అన్నదాట కొద్దిగా.